హలో ఫ్రెండ్స్, ఇవాళ మాగాయ పప్పు ఎలా చేద్దామో చూద్దామా. నేను నలుగురికి ఒక చిన్న గ్లాసును పప్పు, కందిపప్పు తీసుకున్నాను. ఒక్క పెద్ద స్పూన్ మాగాయ తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 3, కొంచెం కరివేపాకు, ఒకే ఒక్క మిరపకాయ తిరగమాత కోసం తీసి పెట్టుకున్నాను. అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూనుకి కొంచెం తక్కువగానే అర స్పూన్ అనుకోండి ఇంగు పొడి వేసుకున్నాను. ఈ కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకున్నాక 2.5 గ్లాసుల నీళ్లు, ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకున్నామో దాంతోనే 2.5 గ్లాసులు నీళ్లు పోసుకొని గ్యాస్ మీద కుక్కర్ పెట్టేశాను. ఇప్పుడు 5 విజిల్స్ వచ్చేదాకా మనం చూసుకొని, 5 విజిల్స్ వచ్చాక దాన్ని ఆఫ్ చేసుకుంటే పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత ఒక స్టీల్ గిన్నెలో ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో దానికి 3/4 గ్లాస్ నీళ్లు పోసాను. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మాగాయ ఉంది కదా, ఆ మాగాయని ఈ నీళ్ళల్లో వేసేసాను. మనం పక్కన పెట్టుకున్న ఈ 2 పచ్చిమిరపకాయల్ని తరిగేసినవి ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ మాగాయి నీళ్లతో వేసేసాను అనమాట. మనం రెడీగా పెట్టుకున్న కరివేపాకులోంచి సగం కరివేపాకు మాత్రం ఇందులో వేసాను. మిగిలిన సగం పక్కన పెట్టాను, ఎందుకంటే అది పోపులో వేస్తే బాగుంటుందని. ఇది ఇప్పుడు మనం ఉడికిన పప్పుని ఏం చేసామంటే మెత్తగా దాన్ని మ్యాష్ చేసేసుకున్నాను. పప్పు చూసారా, బాగా ఉడికిపోయింది. దీన్ని బాగా కలయపెట్టుకొని ఇంకొంచెం మ్యాష్ చేసేసుకొని దీనిలో ఒక్క రవ్వ నీళ్లు పోసామంటే బాగా జారు జారుగా వస్తుంది. ఎక్కడ బద్దలేదు చూడండి, బాగా ఉడికింది. దీన్ని ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిపోయింది కదా, దీన్ని ఎందుకు ఇలా బాగా ఎక్కడన్నా పలుకుందేమో అని చూస్తున్నాను, ఎక్కడ ఏమాత్రం పలుకు లేదు. ఇప్పుడు ఆ మాగాయ బాగా కొత్త కొత్త ఉడికింది. దానిలో ఒక్క రవ్వ పసుపు వేసాను, అర స్పూన్ మాత్రమే ఉప్పు వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మాగాయలో ఉప్పు ఉంది కదా, అందుకని. ఈ పప్పుని కొత్త కొత్త ఉడుకుతున్న దానిలో ఒక 5 గరిటెలు మాత్రమే వచ్చింది మనకు పప్పు. ఆ పప్పుని దానిలో వేసి బాగా ఫుల్గా వేసేసాను. ఇందులో కొంచెం నీళ్లు పోసి తిప్పేశాను.
బాగా పప్పు అడుగంటకుండా తిప్పుతూ ఉన్నాను. తిప్పుతూ ఉంటే ఈ పప్పు, మాగాయి, ఉప్పు, పచ్చిమిరపకాయలు, పసుపు అన్నీ బాగా కలిసిపోయినాయి. కలిసిపోయాక అది బాగా కుత్త కుత్త కుత్తని ఉడుకుతుంది చూడండి. అందుకని చెప్పి దాన్ని తిప్పుతున్నాను. బాగా ఉడికింది పప్పు. ఇప్పుడు ఇంక మనం పోపు ఎలా వేసుకోవాలో చూద్దామా. పోపుకి బాణలు పెట్టాను. బాగా కాగింది బాణలి. దానిలో ఒక స్పూను నెయ్యి వేసాను. నెయ్యి కూడా బాగా కాగడం మొదలుపెట్టింది. ఇంకా అందుకని ఎండుమిరపకాయ ఒక్కటే వేసాను. ఇందాక ఎత్తి పెట్టుకున్నాం కదా మనం పోపు, ఆ పోపు అంతా ఇందులో వేసేసాను. అది చిటపట్లాడే సమయానికి ఈ కరేపాకు కూడా అందులో వేసాను. బాగా వేయిస్తున్నాను సన్న సెగలో. వేయిస్తూ ఉంటే కాసేపటికి అది చిటపట్లాడుతుంది. బాగా చిటపట్లాడాక దాన్ని ఈ పప్పు మనం ఏదైతే తీసి పెట్టుకున్నామో అందులో వేసేసాను. చూసారా, పప్పు బాగా కొత్త కొత్త ఉడికినందువల్ల కలర్ కూడా మంచి మ్యాంగో కలర్ పప్పులాగా వచ్చేసింది. అందులో పోపు వేసేసాము. పోపు వేసేసాం కాబట్టి ఇంకా మాగాయ పప్పు అయిపోయింది. తినడమే మన వంతు.